శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు శనివార వ్రతం ఎలా చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు చాలా శక్తివంతమైనవి. శ్రావణ శనివారాలు శనివార వ్రతం చేయాలని స్కంద పురాణంలో చెప్పారు. ఈ శనివార వ్రతం ఎలా చేయాలంటే, దేవాలయంలో నవగ్రహాల దగ్గరికి వెళ్ళి నవగ్రహాల్లో శని విగ్రహానికి నువ్వుల నూనె కానీ లేదా కొబ్బరి నీళ్ళు కానీ పోయాలి. శని విగ్రహం పాదాల చెంత కొన్ని నల్ల నువ్వులు, కొన్ని నల్ల మినుములు ఉంచాలి. ఆ తర్వాత నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఓం శం శనైశ్చరాయ నమః అని మనసులో అనుకోవాలి. అలాగే శ్రావణ శనివారం సందర్భంగా ఎవరైనా సరే ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతంలో కానీ, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్య ప్రాంతంలో కానీ, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్య ప్రాంతంలో కానీ ఒకటింబావు కేజీ నల్ల నువ్వులు నలుపు రంగు వస్త్రంలో మూటగట్టి దానం ఇవ్వండి. దానివల్ల జాతక శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే శ్రావణ మాసంలో వచ్చే శనివారం సందర్భంగా రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నల్ల నువ్వులు కలిపిన నీళ్లు రావి చెట్టు మొదట్లో పోయండి. ఎనిమిది ప్రదక్షిణలు చేయండి. వీలైతే రావి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులేసి దీపం పెట్టండి. ఈ రావి చెట్టు విధి విధానం పాటిస్తే కూడా శ్రావణ శనివారం సందర్భంగా జాతకపరంగా ఉన్న శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే శ్రావణ మాసంలో జూలై ఇరవై ఆరో తేదీ మొట్టమొదటి శనివారం, ఆ రోజు ఔదుంబర వ్రతం చేసుకుంటే చాలా మంచిది. శ్రావణ మాసంలో వచ్చే మొదటి శనివారం జూలై ఇరవై ఆరో తేదీ వచ్చింది. ఆ రోజు ఔదుంబర వ్రతం అద్భుత ఫలితాలను ఇస్తుంది. ఔదుంబర వ్రతం అంటే మేడి చెట్టుకు పూజ చేయటం అని అర్థం. ఎక్కడైనా మేడి చెట్టు ఉంటే మేడి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ రోజు మేడి చెట్టు దగ్గర ఆవు నెయ్యితో మూడు ఒత్తులేసి దీపం వెలిగించటం, మేడి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయటం చేయండి. దానివల్ల సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే శ్రావణ శనివారాలు శివుడికి నల్ల నువ్వులు కలిపిన పాలతో కానీ, నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో కానీ అభిషేకం చేయించుకున్నా కూడా జాతక పరంగా ఉన్న శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే శ్రావణ శనివారం సందర్భంగా జమ్మి చెట్టు దగ్గర దీపం పెడితే కూడా చాలా మంచిది. ఎక్కడైనా దేవాలయంలో జమ్మి చెట్టు ఉంటే జమ్మి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోసి ఎనిమిది ఒత్తులేసి దీపం వెలిగించాలి. లేదా మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులేసి దీపం వెలిగించుకోవాలి. జమ్మి చెట్టు చుట్టూ ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. శ్రావణ శనివారం సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. అలాగే జూలై ఇరవై ఆరు శనివారం ఔదుంబర వ్రతం వచ్చింది కాబట్టి శ్రావణ మాసం మొట్టమొదటి శనివారం మాత్రం మేడి చెట్టును పూజించడం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. Machiraju Bhakti channel ప్రేక్షకులందరూ కూడా sravana masam సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. machiraju bhakti channel ప్రేక్షకులందరికీ sravana masam సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.